హాయ్ అండి, ఈరోజు సొర్ర వల్ల ఉపయోగాలు ఎన్ని ఉన్నాయో ఈ వీడియోలో చెప్తానన్నమాట. చాలా మంచిది సొర్ర, shark అంటారు కదా, shark చాలా మంచిది తినటానికి. ముళ్ళు ఉండదు, ముళ్ళు కూడా ఉన్న ముళ్ళు కూడా మెత్తగా ఉంటుంది, తినేయొచ్చు. బోన్స్ అంటే చికెన్ బోన్స్ లాగా నమిలేసి తినేయొచ్చు అనమాట. సొర్ర ఎన్ని విధాలుగా చేస్తారంటే ఇగురు పెట్టుకుంటారు, పులుసు వండుకుంటారు, అలాగే కాల్చుకుంటారు, పిట్టు చేసుకుంటారు, కట్లెట్స్ చేసుకుంటారు. కట్లెట్స్ తెలుసా? కట్లెట్స్ కూడా చేస్తారనమాట ఈ సొర్రతోని. ఇంకా అలాగే ఈ సొర్రని ఏం చేస్తారంటే ఉప్పు కారం పెట్టేసి నిప్పుల మీద కాల్చుకుంటారు, చాలా బాగుంటుంది. మా వాళ్ళు ఏంటంటే వేటలకి అంటే వెళ్ళినప్పుడు మంచింగ్ కోసం అంటే తాగుతారు కదా, తాగేటప్పుడు మంచింగ్ చేసుకుంటారనమాట, అలా చేసుకుంటారు. ఇకపోతే బాలింతలకి మాత్రం పాలిచ్చే తల్లులకి మీరు పే డెలివరీ అయిన తర్వాత వన్ వన్ మంత్ నుంచి కదా నీసు అది పెడతారు కొందరు, కొందరు పెట్టరు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధాలుగా అయితే చేస్తారనమాట. అలాంటి వాళ్ళకి ఎవరైనా పాలు రావట్లేదు అన్నప్పుడు ట్యాబ్లెట్స్ వేయటాలు, ఏదో పా బొబ్బాసికాయ కూర అది వండుతారు కదా, అలా కాకుండా ఒకసారి మీరు ఈ సొర్ర పిట్టు చేసి పెట్టండి. పాలు ఎన్ని వస్తాయంటే అసలు వాళ్ళకి ఆ రోజల్లా పాలతోని ఇంకా చాలా నొప్పిగా ఉంటాయన్నమాట. తెలుసు కదా ఆడవాళ్ళకి నొప్పిగా ఉన్నాయంటే పాలు తెగ ఊరిపోతాయి ఆ రోజు మాత్రం. మీరు ఒకసారి ట్రై చేయండి, అలా పెట్టండి. నేను నా మాట విని నేను ట్రై చేశాను, నేను చాలామంది నేను చెప్పాను, వాళ్ళు కూడా తిన్నారు కూడాను. మీకు కూడా ఇది పనిచేస్తుంది. సొర్ర వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా దీంట్లో బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ సెర్చ్ చేయండి shark వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. పిల్లలు కూడా ముళ్ళులు ఉండవు కాబట్టి మనం ఈజీగా పెట్టేయచ్చు. నచ్చితే ఒక లైక్ చేస్తారా?